విష్ణు భక్తులెల్ల వెలుబూది పాలైరి, వాదమేల మత విభేదమేల, తెలియలింగధరులు తిరుమణి పాలైరి, విశ్వదాభిరామ వినురవేమ. విష్ణు భక్తులెల్ల వెలుబూది పాలైరి. విష్ణు భక్తులు జీవితాంతం నామాలు పెట్టుకుని విష్ణువే దైవం అని వాదించినా చివరికి శరీరం మరణించాక అది కాలి బూడిదవుతుంది. విభూది అనేది శివుడికి చిహ్నం. అంటే వైష్ణవుడు చివరకు శివరూపమై భస్మమయ్యాడు. తెలియలింగధరులు తిరుమణిపాలైరి. అలాగే శివభక్తులు నిరంతరం విభూది రాసుకుని శివుడే దైవం అని వాదించినా మరణించాక వారి శరీరం మట్టిలో కలిసిపోతుంది. మట్టిలో కలవటం అంటే వైష్ణవ చిహ్నమైన మృతికలో కలవడం. వాదమేల మత విభేదమేల, నేను గొప్ప నీవు తక్కువ అనే ఈ మతాల వాదనల వల్ల ప్రయోజనం ఏముంది? శివభక్తుడు మట్టిలో కలిసి వైష్ణవుడవుతున్నాడు. విష్ణు భక్తుడు కాలి బూడిదై శైవుడవుతున్నాడు. శివుడైనా విష్ణువైనా అంతిమంగా శరీరం పంచభూతాల్లో కలవాల్సిందే. మనిషి బతికి ఉన్నప్పుడు వేసుకునే ముద్రలు, పెట్టుకునే మతాలు తాత్కాలికమే. చావు అందరినీ ఒకటిగా చేస్తుంది.